బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఇరవై వార్షికోత్సవాన్ని నెల్లూరు నగరంలోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో bank of India zonal manager M V V Bangaraju, deputy zonal manager N Mahanti పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఖాతాదారులు ఆదివారం జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఖాతాదారులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీఫ్ మేనేజర్ సందీప్ కుమార్ రాజు, మేనేజర్ జి నాగేశ్వర్ తదితర బ్యాంక్ సిబ్బంది, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరండి కలిసి వాళ్ళ తరపున వాళ్ళకి చిరు సన్మానం జరిగింది.
మేడం, మేడం,
అండ్ అలాగే ఇక్కడికి విచ్చేసిన మన ఎన్ఐసిటి టెక్నాలజీ పీవీటీ ఎల్టీడీ భూమారావు గారు స్వయంగా వారి చేతులతో బొకేని మన జోనల్ మేనేజర్ గారికి, భూమారావు గారు స్వయంగా వారి చేతుల మీదుగా మన జోనల్ మేనేజర్ గారికి బొకే ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరినీ మనం ఫెలిసిటేట్ చేసుకున్నాం. Now we are all our valued customers. Among them, we are there are some of the customers who have been traveling more than a decade, twenty years, ten years with our bank. And in this Nellore branch, we are very proud to invite those customers who has been traveling for more than twenty years and giving us, uh, and it's proving the relationship beyond banking.
అలాగే celebration.
Years by giving this premises to our Nellore branch, he is our landlord, Murugan. He has been inside premises for forty years. He has been banking for four decades with our Nellore branch, Bank of India. I proudly invite Murugan Garu, proprietor of Standard Storage Systems and our
బంగారు ఆచార్యన మన బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ నేను స్కూలింగ్ స్టేజ్ నుంచి అందరితో రిలేషన్, మన వాళ్ళు వచ్చి బ్యాంక్లో జాయిన్ అయినప్పటి నుంచి.
అందరికీ అందరికీ శుభాకాంక్షలు. మీ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మా bank one twenty years complete చేసుకుంది ఈ రోజుని. One twenty years foundation day we are celebrating. ఇది మా బ్యాంకు ఫైవ్ థౌజండ్ బ్రాంచెస్ తోటి ఉంది ప్రస్తుతం. వేరు పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో ఫస్ట్ సెవెంత్ సెప్టెంబర్లో ఒక్క బ్రాంచ్ తోటి ఫిఫ్టీ ల్యాక్స్ క్యాపిటల్ తోటి ఓపెన్ అయిన బ్రాంచ్ ఈరోజు బ్యాంకు పదిహేను లక్షల కోట్ల బిజినెస్ ఐదు వేల మూడు వందల ప్లస్ బ్రాంచెస్, ఐదు కంట్రీస్లో బ్రాంచెస్ ఉన్నాయి. అన్ని రకాల బిజినెస్లు ఉన్నాయి. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కానీ అన్ని రకాల మన నేషనల్ గ్రోత్లోనూ మేము కూడా ఒక పార్ట్ అని చెప్పి గర్విస్తున్నాం మేము. మా bank of India part bank of India ఈ జాతి నిర్మాణంలో మన జాతి నిర్మాణంలో ఒక పార్ట్ కాబట్టి మేము చాలా గర్విస్తున్నాము. ఈ ట్వెల్వ్ డికేట్స్, పన్నెండు దశాబ్దాలుగా కస్టమర్లకు సర్వీసులు అందిస్తూ, కస్టమర్లకు కావాల్సిన ప్రోడక్ట్స్ ఇస్తూ మే ఎంతో అభ్యున్నతికి చెందింది బ్యాంకు. ఓన్లీ because of మాకు ఇచ్చిన సర్వీసెస్, కస్టమర్లు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల ఇది సాధ్యమైంది. దానివల్ల మేము దానికి తగ్గట్టుగానే కస్టమర్లకు తగినటువంటి సర్వీసెస్, వాళ్ళకి కావాల్సినటువంటి విధంగా ప్రోడక్ట్స్ మేము రూపొందిస్తూ ఎప్పటికప్పుడు మేము ఇన్నోవేటివ్ చేసుకుంటూ వస్తున్నాం. మాన్యువల్ బ్యాంకింగ్ నుంచి ఇప్పుడు డిజిటల్ బ్యాంకింగ్ ఏరియా అయిపోయింది. డిజిటల్ బ్యాంకింగ్లో కూడా బ్యాంక్ ఎన్నో ఇన్నోవేషన్ ఇనిషియేటివ్స్ తీసుకుంది. ఇప్పుడు స్ట్రైట్ టు ప్రాసెస్ మొదల్లో వాళ్ళ ప్రపోజల్ ఇమ్మీడియట్గా ఎక్కడైతే అప్లై చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చుని వాళ్ళ ఫారెక్స్ డాక్యుమెంట్లు కానీ ఏదైనా సరే వాళ్ళకు చేసుకోవచ్చు. పర్టికులర్గా మా విశాఖ విజయవాడ జోను విజయవాడ జోన్ మా ఓల్డ్ కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి ఈ చిత్తూరు డిస్ట్రిక్ట్ వరకు, అంటే రాయలసీమ వరకు ఇది మాకు కవర్ అవుతుంది మా విజయవాడ జోన్లోను. మా జోన్లో ఎనభై ఏడు బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ మొన్న ఈరోజు ఈ నెలలో ఫౌండేషన్ డే సందర్భంగా మేము మూడు బ్రాంచ్లు కొత్తగా ఓపెన్ చేసాం. తొంభై బ్రాంచ్లు అయినాయి. పది ప్రాసెసింగ్ సెంటర్లు, ఆర్బీసీలు రెండు అంటే రిటైల్ ప్రాసెసింగ్ సెంటర్లు, ఎస్ఎంఈలు రెండు అంటే స్మా స్మాల్ బిజినెస్ ఎస్ఎంఈకి సంబంధించిన కస్టమర్లందరికీ ప్రాసెస్ ఒకసారి ఒక్కచోట జరుగుతున్న ప్రాసెస్. దానివల్ల ఏమవుతుందంటే కస్టమర్లకి ఈజీ యాక్సెస్ ఉంటుంది, ఇమ్మీడియట్ ట్రాన్సాక్షన్ ఉంటుంది. దానితో పాటు మా బ్యాంకు స్ప్రెడ్ అయి ఉన్న చోట్ల అన్ని చోట్ల మా బిజినెస్ కరస్పాండెంట్స్ ఉన్నారు. దానివల్ల మేము సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ పిఎంజేజేబీ కానీ ఎస్బీవై కానీ ఇవన్నీ మేము చేయగలుగుతున్నాము. దానికి చాలా త్రేడర్స్ను ఏపీవైలో మా జోను ఈ లాస్ట్ ఇయర్ ఏ మొత్తం పాన్ ఇండియాలో నెంబర్ వన్ వచ్చింది ఏపీవై రికగ్నైజేషన్లోను. సో మా జోన్ పెర్ఫామ్ చేస్తుంది. టూ థౌజండ్ ట్వంటీలో ఈ జోన్ ఫామ్ అయింది. ఇప్పుడు two thousand twenty five two thousand ట్వంటీలో ఫామ్ అయినప్పుడు ఫైవ్ థౌజండ్ క్రోర్స్ బిజినెస్ తోటి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ అంటే two times within five years. అందువల్ల మా సర్వీసులు, మా మా స్ప్రెడ్డింగ్ కస్టమర్ వల్ల కస్టమర్ ఓరియంటెడ్ ప్రొడక్ట్స్ పీర్ బ్యాంక్స్కి సంబంధ ఇన్కార్పొరేట్గా rate of interest, low rate of interest, quick service, quick T A T, because of this only it was possible. ఈ సపోర్ట్ ఇచ్చినటువంటి అందరికీ, అందరి కస్టమర్లకి మా పేరు పేరున ధన్యవాదాలు. ఈ విధంగానే బ్యాంక్ ఇంకా గ్రోత్ అవ్వాలి, మీ బిజినెస్ గ్రోత్ అవ్వాలి, మా బిజినెస్ మా బ్యాంక్ కూడా గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ one twenty eighth celebration foundation డేని అందరికీ foundation day celebrate happy foundation day give it to the all the customers. Thank you, thank you all of.
Bank of India Vijayawada zone. हम एक सौ बीसवीं फाउंडेशन डे मना रहे हैं। बैंक ऑफ इंडिया छोटा सा पचास लाख बिजनेस से शुरू किया था तो एक सौ बीस साल पहले। अभी वन ट्वेंटी इयर्स के बाद हम लोग जो हमारे पांच कंटिनेंट है, वहाँ स्प्रेड है, बाईस देश में है और सारा भारत में पाँच हज़ार तीन सौ शाखाओं में काम कर रहे हैं। उसके साथ साथ हम लोग अट्ठाईस हज़ार पी सी नेटवर्क है हमारे, जिसके थ्रू से हम इंटीरियर से इंटीरियर में भी लोगों को सेवा दे रहे हैं। और इसमें बहुत डिजिटल बैंकिंग और ब्रांच बैंकिंग दोनों में हम लोग सेवा दे रहे हैं। हमारे हर कस्टमर के हिसाब से प्रोडक्ट्स है बैंक में। और हमारी जो बैंक की बिजनेस मुख्यतः हमारी सेवा से आधारित है और हमारे कस्टमर का जो भरोसा हमारे ऊपर है, उसके ऊपर स्थित है। तो आज हम जहाँ से पहुँचे हैं, वो हमारे कस्टमर के पैट्रोनेज की वजह से है और हमारे जो पूर्वज है, बैंकिंग के फाउंडिंग पार्टनर्स है, फाउंडिंग मेंबर्स है, हमारे एक्स स्टाफ मेंबर्स है और जो एग्जिस्टिंग स्टाफ मेंबर्स है और साथ साथ हमारे जो कस्टमर्स है, उनकी हमारे ऊपर जो विश्वास है और उनके पैट्रोनेज की वजह से। तो हम सभी को एक सौ बीस के बैंक ऑफ इंडिया की फाउंडेशन डे की बधाई देते हैं और उम्मीद करते हैं कि आगे बैंक का जो सेवा है, हम जारी रखेंगे और ज़्यादा से ज़्यादा प्रोडक्ट लोगों तक पहुँचाएंगे। धन्यवाद।